Hi friends, welcome back to my channel. ఈరోజైతే షీర్ కుర్మా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టేసుకుందాం. ఇందులో 2 లీటర్స్ పాలైతే వేసేసుకుందాం. చిక్కటి పాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. హాఫ్ కేజీ సేమియాకైతే నేను క్వాంటిటీ చెప్తున్నా. 2 లీటర్స్ పాలు యాడ్ చేసుకోవాలి, 1 లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సేమియా అయితే మొత్తం ఇట్లా చూపిస్తున్న విధంగా మనం చిన్నగా చేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టుకోవాలి. ఒక 1 అవర్ ముందు అయితే బాదం, పిస్తా పప్పు, కిస్మిస్, ఎండు ఖర్జూర అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నానబెట్టుకొని నేను. ఇప్పుడు పాలైతే మరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో చక్కెరనైతే యాడ్ చేసేద్దాం. నేనైతే హాఫ్ కేజీ షుగర్ అయితే యాడ్ చేస్తున్నా. మీ స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చక్కెర అంతా కరగాలి ఇందులో. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని వేరే బాండి అయితే పెట్టేసుకొని ఇందులో నెయ్యిని అయితే వేసేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం కోసం. నెయ్యి అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాదం వేసేసుకొని వేయించేసుకోవాలి.
ఇప్పుడు ఎండు ఖర్జూర కూడా వేసేసుకొని వేపుకుందాం ఫ్రెండ్స్. ఎండు ఖర్జూర అయితే 2 అవర్స్ అయితే నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మనం ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వేగిపోయినాయి, ఇవి కూడా వేరే ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోని కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ అన్నీ మిగతావన్నీ వేసేసుకొని వేయించుకుందాం. వేగిపోయినాయి ఇవి కూడా. చూసారు కదా, అన్నీ ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఓకే ఫ్రెండ్స్, ఇందులో మళ్ళీ కొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మరుగుతున్న పాలల్లో మనం ఇలాచీ పౌడర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు గీ అయితే వేడెక్కింది. ఇందులో కూడా మనం సేమియాని అయితే వేయించుకోవాలి. స్టవ్ మీడియం హైలో ఉంచి అయితే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఓకే, సేమియా వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మరిగిపోయిన పాలు ఉన్నాయి కదా, అవి అయితే ఈ సేమియాలో యాడ్ చేసేసుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పాలనైతే మనం సేమియాలో వేసేసుకోవాలి. సరే కదా, ఇప్పుడు ఇందులో మిగతా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుందాం. ఎండు ఖర్జూర, బాదం, కిస్మిస్ అవన్నీ వేసేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, మన షీర్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా. ఇప్పుడు సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching friends.